నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హెల్తీ రెసిపీ jonna paratha చేసి చూపించబోతున్నాను. ఈ జొన్నలు తినటం వల్ల వెయిట్ లాస్ అవుతారు, అలానే డయాబెటీస్ తగ్గుతుంది. ముందుగా ఒక కప్పు జొన్నపిండి, పావు కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మెంతికూర, కరివేపాకు, చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ కన్నా తక్కువ కారం, కొత్తిమీర, పచ్చిమిర్చి అల్లం పేస్ట్, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ అవిసె గింజల పొడి, పావు స్పూన్ అవిసె గింజలు. ఈ అవిసె గింజలు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంక ఇలా అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు పెరుగు తీసుకొని ఈ పిండిలో కొంచెం కొంచెం పెరుగుని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా వాటర్ అవసరం ఉండదండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిని నానపెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే పరాటాలు చేసుకోవచ్చు. ఇలా పిండిని తీసుకొని రౌండ్గా చేసుకున్నాక పొడి జొన్న పిండిలో డిప్ చేసి పరాటాలను చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా పరాటాలు ఎలా ఉంటాయో అలానే మందంగానే చేసుకోవాలి. ఇప్పుడు నేను రౌండ్గా కప్తో కట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదైనా రౌండ్ బాక్స్ మూత ఉంటే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పరాటాలని కొంచెం గార్నిష్ చేయటానికి అవిసె గింజలు వేసి ఇలా స్లోగా అనుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు హాట్ ప్యాన్లో ఈ పరాటాన్ని వేసుకొని గీ ఆర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్నాక ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఈ పరాటాని ఏదైనా ఊరగాయ, కర్డ్ లేదా ఏదైనా కర్రీతో అయినా బాగుంటుంది. నేను కాలీఫ్లవర్ కర్రీతో తీసుకుంటున్నాను. అంతే అండి, ఈజీ అండ్ హెల్తీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.